LEADERS NEWS కి స్వాగతం. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రారంభించిన వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు శాసనసభ్యులు ఆకేపాటి అన్నమయ్య. జిల్లా నందలూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం వైసీపీ జిల్లా అధ్యక్షులు శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వన్, ఎంఈఓ టూ, కళాశాల సిబ్బంది తదితరులు, వైఎస్ఆర్సీపీ నందలూరు నాయకులు ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.
మధ్యాహ్న భోజనం ఈ పథకం ప్రారంభ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఈ అధ్యక్షత వహిస్తున్న ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా వాళ్ళు, అదే అదేవిధంగా ఈ స్కూల్ అధ్యాపక బృందం, టీచింగ్ స్టాఫ్ కావచ్చు, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ, గ్రామ పెద్దలకు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చిన్నారులందరికీ, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, నిజంగా ఒక ఈ నందలూరు హై స్కూల్ అనేది చాలా ప్రాముఖ్యత గల హై స్కూల్. ఇది గతంలో చాలా తక్కువ చోట్ల హై స్కూల్స్ ఉండేది. అలాంటిది నందలూరు ప్రాంతంలో ఎప్పటి నుంచో ఈ హై స్కూల్ ఇక్కడ నిజంగా ఇంతకుముందు మన మాజీ గవర్నర్ గారు అయితే కావచ్చు, ఓబుల్ రెడ్డి గారు కావచ్చు, ఎంతోమంది ఐఏఎస్ఎల్ అందించిన స్కూల్ ఇది, ఈ నందలూరు హై స్కూల్ అనేది. అదేవిధంగా ఈరోజు కూడా నిజంగా మంచి ఒక విద్యను అందిస్తూ ఈరోజు నిజంగా గవర్నమెంట్ ఇప్పుడు కార్పొరేట్ పిల్లలందరూ తల్లిదండ్రులంతా కూడా కార్పొరేట్ స్కూల్లో జల్లాలా, చదువు అక్కడ బాగుంటుందా అనుకునే స్థాయి పోయింది. ఎందుకంటే ఇప్పుడు అన్ని ప్రభుత్వాలు కూడా గత ఎందుకంటే విద్యపై ఎక్కువ మక్కువ, స్టాఫ్ అంతా కూడా ప్రైవేట్ స్కూల్లో స్టాఫ్ పనిచేసే వాళ్ళకన్నా చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే వాళ్ళతో కాంపిటీషన్తో పోటీ పడి వీరు ఎన్నికైన వారి ఇల్లు అయితే వీరితో వాళ్ళు పోటీ పడలేక ఆ కాంపిటీషన్తో సెలెక్ట్ కాని వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో పనిచేసేవాళ్ళు. అదొకటి మీరు గమనించాలా. మంచి ఎందుకంటే క్వాలిఫికేషన్ ఉండేవాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే వాళ్ళంతా కూడా. ఈరోజు నిజంగా గవర్నమెంట్ స్కూల్లో కూడా చాలా ఉత్తీర్ణ శాతం పెరిగింది. ఈరోజు రిజల్ట్ చాలా బాగా వస్తున్నాయి గవర్నమెంట్ స్కూల్స్లో.
ఈరోజు నిజంగా ప్రభుత్వం, ఎందుకంటే విద్య అనేది చాలా ముఖ్యం. విద్య ఎందుకంటే ఏ ప్రభుత్వాలైనా కూడా విద్య ఆరోగ్యాన్ని చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల ఉంది. ఎందుకంటే ప్రతి పేద విద్యార్థికి కూడా చదువు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ఆరోగ్యంగా ఉంచాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది గవర్నమెంట్ స్కూల్స్లో పేద విద్యార్థులే గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చేది. ఎందుకంటే ఈరోజు టీచర్లు, ఈరోజు ఉపాధ్యాయులు కూడా మీరు చూడండి, ఎక్కడ కూడా ఉపాధ్యాయులు పిల్లలు ఎంతో ఉన్నత స్థాయికి పోయారు. ఎందుకు ఉన్నత స్థాయికి పోయారు ఈరోజు? ఎందుకంటే వేరే డిపార్ట్మెంట్లో వాళ్లకు చాలామంది ఉద్యోగస్తులు కూడా వాళ్ళకు వేరే వేరే ఆర్థికంగా ఆదాయాలు ఉంటాయి, వేరే వేరే సంపాదనలు కూడా ఉంటాయి. ఒక టీచరుకు ఒక జీతం తప్పక వేరే ఆదాయం ఎక్కడా కనపడదు వారు. ఎందుకంటే వారు ఎంతసేపు చదువు చెప్పడం, ఇంటికి పోవడం, నెల జీతం తీసుకోవడం తప్పక వేరే వాళ్ళకు వ్యాపకాలు ఉండవు. కాబట్టి భగవంతుడు ఎందుకంటే ఇంతమంది పిల్లల్ని ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్నారు కాబట్టి వారి పిల్లలకు కూడా భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి వారి పిల్లలు ఎంతో ఉన్నత స్థాయికి చేరగలిగారు. నిజంగా ఈరోజు ఇంకా మీరు కూడా, ఎందుకంటే మీరు బాగా ఉన్నత స్థాయికి చేరాల. ఎందుకంటే మీరు మీ చదువు చెప్పిన గురువులను కావచ్చు, అదేవిధంగా మీకు చదువు ఇక్కడ ఇచ్చిన విద్యాలయాన్ని కావచ్చు, మీకు జన్మనిచ్చిన ప్రాంతాన్ని కూడా కూడా మీరు మరవకుండా మీరు ఎంతతో ఉన్న స్థాయి చేరినప్పుడు మీరు పది మందికి ఉపయోగపడే విధంగా మీ ప్రాంతానికి కావచ్చు, ఈ దేశానికి కావచ్చు, మీరు ఉపయోగం ఎదగాలని మనస్ఫూర్తిగా నేను ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తూ, అదేవిధంగా డొక్కా సీతమ్మ గారిని నిజంగా ఆమె ఎంతోమందికి ఆ రోజుల్లో కనీసం చిన్న వసతులు లేకున్నా కూడా భోజనాలు వండి పెట్టారని చరిత్ర చెప్తా ఉంటుంది. నిజంగా ఆమె పేరు పెట్టడం కూడా నిజంగా అభినందనీయం. నిజంగా ఈరోజు ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని మీరంతా కూడా సద్వినియోగం చేసుకొని మీరు బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా వేరే కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మీ